ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm Doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మెడికల్ ఆస్ట్రాలజీలో ఒక టాపిక్ చెప్పుకుందామండి. ఏంటి ఆ టాపిక్ అంటే, అంటే జ్యోతిషపరంగా జబ్బులు వస్తూ ఉంటాయి కుండలి ప్రకారము. మరి ఏ ఏ జబ్బులకి ఎట్లాంటి గ్రహాల కారకత్వం వహిస్తాయనే చూద్దాం. అందులో మనం ఈరోజు బీపీ గురించి తెలుసుకుందాం. రక్తపోటు, Blood Pressure అంటారు కదా, దాని గురించి తెలుసుకుందాం. ఈ బీపీ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే గిన మనకు సో ఈ బీపీ గురించి తెలుసుకోవాలంటే మొట్టమొదటగా మనం చూసుకోవాల్సిన స్థానాలు నాలుగు, ఎనిమిది, పన్నెండు స్థానాలు. ఈ మూడు స్థానాలు బ్లడ్ ప్రెషర్కి సంబంధించిన స్థానాలు అన్నమాట. అండ్ ఈ బీపీకి సంబంధించిన ఈ కాన్సెప్ట్లో అంటే ఈ యాంగిల్లో మనకు బీపీని కలగజేసే గ్రహాలు ముఖ్యంగా కుజుడు నంబర్ వన్, తర్వాత చంద్రుడు. కుజ చంద్రులు ముఖ్యంగా బీపీని కలగజేసే వాళ్ళు. వీటితో పాటు కొంతమంది చూసండి చూడండి బీపీ ఉన్నప్పుడు కొన్నిసార్లు హార్ట్ కూడా ఎఫెక్ట్ పడతా ఉంటుంది. అట్లాంటి హార్ట్ ఎఫెక్ట్ పడినప్పుడు మనకు ప్లానెట్స్ అన్నీ తీసుకోవాల్సి వస్తుంది. విపరీతమైన బీపీకి వచ్చినప్పుడు కుజరాహుల కంజంక్షన్ అనేది ఉంటుంది. ఇదే కాకుండా మనకు చంద్రుడితో కూడా మనకు బీపీ వస్తూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే చంద్రుడు ఇప్పుడు కుజుడు అధిక రక్తపోటును అంటే బీపీని అధిక రక్తపోటు కానీ లేదంటే హై బీపీ are లో బీపీని ఏమైనా క్రియేట్ చేస్తే చంద్రుడు దాన్ని ఆ కెపాసిటీని ఎలా మెయింటైన్ చేయాలని చూసేవాడు చంద్రుడు అనమాట. సో ఈ చంద్రుడు కూడా బీపీకి కారకత్వం వహిస్తాడు. చంద్రుడు రాహుతో కలిసినప్పుడు కానీ, చంద్రుడు కేతుతో కలిసినప్పుడు కానీ మనకు బీపీ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇంకా కొన్ని కాంబినేషన్స్ చూస్తే చంద్రుడు శనితోటి ఉన్నప్పుడు కూడా ఫస్ట్లో వాళ్ళకు లో బీపీగా ఉంటూ తర్వాత ఉన్నట్టుండే హై బీపీగా మారే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ నెవర్దలెస్ ఇక్కడ మనం చూసుకోవాల్సినది బీపీకి మొట్టమొదటగా మనము చూసుకోవాల్సినది కుజుడిని, తర్వాత చంద్రుడిని, తర్వాత రాహు, కేతు, రవిగ్రహం ఇవి ఎక్కువగా కారకత్వం వహిస్తాయన్నమాట. మరి ఈ బీపీకి ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి అంటే, అదేదో బీపీ ఉంది కదా అని మనం కుజునికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం కాదు. జాతకంలో బీపీ స్థానాల్లో అంటే నాలుగు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఎట్లాంటి గ్రహాలు ఉన్నాయి, వాటికి ఏ ఏ పరిహారాలు చేయడం ద్వారా జాతకరీత్యా మనము బీపీని ఇది చేసుకోగలము అని మనం ఆ చార్ట్ చూసిన తర్వాత తెలుసుకోవచ్చండి. మీరు అనుకోవచ్చు బీపీని కూడా చార్ట్ ద్వారా చూసి కంట్రోల్ చేయొచ్చు అంటే, Astrology లో ఉండే టాపిక్స్ నేను చెప్తున్నానండి. అంతేగాని నేను పూర్తిగా జ్యోతిష్యం మీదే మీరు ఈ చార్ట్ మీదే పరిహారాలు చేసి తగ్గుతాయని కాదు కాన్సెప్ట్. జాత జ్యోతిష్యం అన్నీ డీల్ చేస్తుంది కాబట్టి ఒక మానవ ప్రయత్నంగా మనము పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే చూడండి, జ్యోతిష్యం కూడా మొట్టమొదటిగా ఏం చెబుతుందంటే ఏదైనా బాగలేనప్పుడు డాక్టర్ గారిని కలవాలనే చెబుతుంది, తర్వాతనే జాతకం. ఇక రెండో పాయింట్ ఏంటంటే కర్మానుసారం కూడాను రోగాలనేవి మన పూర్వజన్మ పాపాలనేవి రోగాల రూపంలోనే వస్తాయన్నమాట. సో, ఈ బీపీ అనే ఈ జబ్బు కూడాను మన పూర్వజన్మానుసారము వస్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన పరిహారాలు చేస్తే పూర్వజన్మ కర్మలు ఏదన్నా మనకున్న సంచిత కర్మలు అది కొంచెం రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది. హరినామ జపం చేయడం ద్వారా కూడా బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయన్నమాట. సో, ఇక ఇంకా ఏవేవి అనేది చాలా డెప్త్‌గా వెళ్తే ఇక బీపీ గురించి ఒక మూడు రోజులైనా సరిపోదండి. సో, ఈ కాంబినేషన్స్ మీ జాతకంలో ఉన్నాయేమో చూసుకోండి. ఇంకొక వీడియోలో ఎలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు సాత్విక పరంగా అండ్ తాంత్రిక పరంగా అని చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So, thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త. ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా ఏ రోగాల గురించన్నా తెలుసుకోవాలి, జ్యోతిష్యం కాంబినేషన్ ఎలా ఉంటుందని తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి పలానా జబ్బు గురించని. నేను ఆ జబ్బుకి ఎట్లాంటి కాంబినేషన్‌లో వస్తాయి అనేది నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. So, thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.